క్రైస్తలో ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ మీట్ యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఎనిమిదవ వచనం తో ఆర్ట్ గుడ్ ఐన్ డస్కు శమ్స్ చాప్టర్ వన్ నైన్టీన్ వన్ సిక్స్టీ ఎయిట్ ఆయన దయాలుడై నిత్యము తన కృపను అనుగ్రహించి నడిపించుతున్నాడు మేలు చేయక మానని దేవుడాయన నీకు మేలు దయచేయవలనని ఆయన నిలువబడి ఉన్నాడు ఎన్నో మారుడు నీ జీవితంలో గొప్ప మేలను దయచేసి ఉన్నాడు అందును బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి సమాధిలో నుండి నీ ప్రాణమును రక్షించియున్నాడు కరుణ కటాక్షములను నీకు కిరీటంగా ఉంచి ఉన్నాడు మేలుతో నీ హృదయమును దేవుడు తృప్తిపరిచియున్నాడు కాబట్టి దేవుని అంత విశ్వాసం ఉంచిడి సింహపీల లేమిగలపై ఆకలి గుండు కానీ యహూవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు దేవుడు నీకు సమృద్ధిని దయచేయను నీ జీవితంలో గొప్ప మేళ్లను నీకు అనుగ్రహించను ప్రార్థన పరమ తండ్రి అయిన మా ఈస్తు క్రీస్తు రాజా నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల దేవుడవు కనికరము గల మా తండ్రి రాజులకు రాజ్యమైన దేవుడు ప్రభులకు ప్రభు అయిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు చేసిన ప్రతి మేలుడు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం రాజేంద్ర బ్రదర్ కోసం ప్రార్థిస్తున్నాం తనకు సంపూర్ణ స్వస్థత విడుదల మీరే అనుగ్రహించండి యహోవా రాఫాగా మీరే ముట్టమని ప్రార్థిస్తున్నాం నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడు నీ సాక్షి అభివృద్ధిని మీరే నిలబెట్టుకునమని గొప్ప దేవునిగా తండ్రిగా రాజుగా అధిపతిగా ఇలిహునిగా బినేసరిగా ఉండి మీరే గొప్ప కార్యములు జరిగించమని ఇంక నువ్వు ప్రభాతం నీ మేళ్ళ చేతములను నింపమని అయ్యా ఈ దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ అను త్రిఏక నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని చిన్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తాను